Hello viewers, welcome to mydreamcreations. నమస్కారం అనే పదం మనం ప్రతిరోజు వాడుతూ ఉంటాం, కానీ దాని యొక్క లోతైన అర్థం మనకు ఎంతవరకు తెలుసు? ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. మన అంటే నాది, నేను అని అర్థం. నమ అంటే నాది కాదు, నేను కాదు అని అర్థం. మన శబ్దాన్ని తిరగేస్తే నమస్కారం అవుతుంది. నమస్కారం చేసేటప్పుడు అహం నశిస్తుంది. అహంకారం నశిస్తే మమకారం, అదే అధికమైన వ్యక్తిగత అనురాగం విడిపోతుంది. మమకారం విడిపోతే సంస్కారం ఏర్పడుతుంది. సంస్కారం ఏర్పడగానే ఓంకారం అనేది ముందుకొస్తుంది. ఓంకారం అంటే అకారం, ఉకారం, మకారం అనే మూడు అక్షరాలతో కూడిన ప్రణవోపాసన. ఈ ప్రణవోపాసనను ఆచరిస్తే చివరికి పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చు. నమస్కారం అనేది కేవలం ఒక అభివాదం కాదు, అది మనసును శుద్ధి చేసే ఒక ఆధ్యాత్మిక సాధన. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్, మోటివేషన్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం my dream creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఒక కొత్త క్రియేషన్కి ఇన్స్పిరేషన్ అవుతుంది. Thank you.